చిన్నపల్లి గ్రామ పంచాయతీ నుండి బాలన ఈశ్వర్ రెడ్డి గారు ఆ నామినేషన్ వేశారు. సర్పంచ్ అభ్యర్థిగా బరిలో నిలబడతా ఉన్నారు. ఈరోజు ప్రచారంలో భాగంగా బొప్పారం గ్రామ పంచాయతీ బొప్పారంలోకి వచ్చారు. బొప్పారంలో ఏ ఏ కార్యక్రమాలు ముందుకు తీసుకోవాలనుకుంటున్నారు,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు అడిగి మనం ప్రజానీకానికి
శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీను బాబు గారి నాయకత్వం, ఈశ్వర్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రైట్, ఇప్పుడు ప్రధానంగా మనతోని సర్పంచ్ అభ్యర్థి ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇప్పుడు ప్రధానంగా చిన్నపల్లి గ్రామ పంచాయతీకి మీరు కార్యాచరణ ఏ విధంగా ముందుకు తీసుకోవాలనుకుంటున్నారు?
ముందుగా మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారములు. నా గ్రామ పంచాయతీ చిన్నపల్లి గ్రామ పంచాయతీ ప్రజలందరికీ, అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్ళకు అందరికీ నా నమస్కారాలు. ఇక్కడ ముఖ్యంగా డ్రైనేజ్ డ్రైనేజ్ వ్యవస్థ బాగా హీనంగా ఉంది. ఆ విషయం పట్ల రోడ్లు సరిగా లేవు. రోడ్ల విషయంలో ఆడ ఒక మోరి పడేది ఉంది. రైతు వేదిక బాగాలేదు. ఈ అన్నిటి పరంగా ముందుకు తీసుకుపోదామని నిర్ణయం తీసుకున్నా. యువత యువత గురించి ఇవన్నీ కోతుల సమస్య మెయిన్. ఇప్పుడు కోతుల సమస్య ఉన్నది ఇక్కడ. అందరూ ఇంటికొక్కరు కావాలి ఆ కోతుల గురించి ఉండాల్సి వస్తుంది. గెలిచినాక నెల రోజులకే కోతులను పట్టించే ఏర్పాటు చేసుకుంటున్నా. ఇట్లా ఈ సమస్యలన్నీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ, వాటర్ సమస్య కానీ, రోడ్ల సమస్య కానీ, యువత యువతకున్న సమస్య కానీ అన్నిటి ముందట నిర్ణయం తీసుకొని ముందుకెళ్దామని నేను అనుకుంటున్నా.
ప్రధానంగా ఇప్పుడు మీకు ఏ గుర్తు వచ్చింది, ఏ గుర్తు మీద పోటీ చేయాలనుకుంటున్నారు?
నాకు ఫుట్బాల్ గుర్తొచ్చింది.
చూపెట్టండి, చూపెట్టండి.
నాకు ఫుట్బాల్ గుర్తొచ్చింది.
రైట్, మీరు చెప్పండి.
నాకు ఫుట్బాల్ గుర్తొచ్చింది నాలుగో నెంబరు. ఆ గుర్తు మీద అందరూ ఓటేసి అధిక సంఖ్యలో మెజార్టీతో నన్ను గెలిపించగలరని నా యొక్క మనవి.
రైట్, ప్రధానంగా ఇప్పుడు మీరు ఈ విషయం చూసుకున్నట్టయితే ఇప్పుడు భవిష్యత్తులో ఈ మీ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది, యువత పట్ల కాకుండా రోడ్ల విషయం కాకుండా అదే విధంగా మీరు సర్పంచ్ అభ్యర్థి అయిన తర్వాత మొదటి సంతకం ఏ అభివృద్ధి కార్యక్రమం మీద పెట్టాలనుకుంటున్నారు?
మొదటగా డ్రైనేజీ, రోడ్లు, యువత నాకు మెయిన్ ఇంపార్టెంట్.
రైట్,
వాటి మీద నిర్ణయం తీసుకొని మొదటి సంతకం పెడదాం అనుకుంటున్నా. అధిక సంఖ్యలో గెలవాలి. కోతుల సమస్య మెయిన్గా ఉన్నది అన్నిటికన్నా ఇక్కడ ఈ బొప్పారం విలేజ్ లో, అంటే అన్నిట్లో కాదు, ఈ బొప్పారం విలేజ్ లో కోతుల సమస్య బాగుంది.
ఓకే
ఇందిరమ్మ ఇల్లు కూడా అర్హులైన
ఇందిరమ్మ ఇందిరమ్మ ఇంట్లో అర్హులైన వారికి అందరికీ నేను దగ్గరుండి ఇప్పించే బాధ్యత నాది.
రైట్, ఇప్పుడు ప్రధానంగా సార్ ఇప్పుడు ఓటర్లు ఓటర్ల విషయం ఎలా ఉంది అంటే ఇప్పుడు ప్రత్యర్థి ప్రత్యర్థి డబ్బుల విషయం ఎగదల్లైనా కానీ ఓట్లు గెలుచుకునే ప్రయత్నం చేస్తున్నారు. సో మీ ఏ కార్యాచరణతో ముందుకు వస్తా ఉన్నారు?
నేను ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు, ఇరవై ఐదు సంవత్సరాల నుండి ప్రజాసేవల ప్రజలల్లా నేను వాళ్ళ ఒక్క వాళ్ళ కుటుంబంలో ఒక వ్యక్తిగా ఉన్నా. ఈ గ్రామ పంచాయతీ అందరికీ, పక్క గ్రామ పంచాయతీ కూడా కాదు సరే ఓకే, ఈ గ్రామ పంచాయతీ వరకు ఇరవై ఐదు సంవత్సరాల నుండి వాళ్లకు రాత్రి అంటే రాత్రి, పగలంటే పగలు వైద్యపరంగా వాళ్ళకు సేవలు చేసుకుంటా నేను ఏ రాత్రి పన్నెండు గంటలకు అయినా కానీ వాళ్ళకు అందుబాటులో ఉన్నా. నేను ఎక్కడికన్నా పోయినా రాత్రి పన్నెండు గంటలకు నాకు ఫోన్ చేసినా కానీ అక్కడ నేను నా ఎంబడి ఉన్న వాళ్ళందరినీ వదిలిపెట్టి నేను మళ్ళీ ఇక్కడికి వచ్చి వీళ్ళ దగ్గర అటెండ్ అయ్యి వీళ్ళ సమస్యలు తీర్చుకున్నా. ఆ అది ఆ అభిమానం వాళ్ళకు చాలు. వాళ్ళకు ఉన్నదా లేదా మీరు తెలుసుకోండి.
వాళ్ళు గుర్తుకే, వాళ్ళు గుర్తుకే, వాళ్ళు గుర్తుకే. ఈశ్వర్ రెడ్డి గారి నాయకత్వం, ఈశ్వర్ రెడ్డి గారి నాయకత్వం.
రైట్, ప్రధానంగా ఇప్పుడు బాలిన ఈశ్వర్ రెడ్డి గారికి బాలు గుర్తు వచ్చింది. బాలు గుర్తు మీద ఓటు వేసి ప్రధానంగా మీరు చూడొచ్చు, ఇక్కడ నాలుగో నెంబరు నాలుగో నెంబరు బాలు గుర్తు అందరూ గుర్తుంచుకోవాలి. ఈ నాలుగో నెంబర్ బాలు గుర్తు మీద మీరు ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఈశ్వర్ రెడ్డి గారు కోరుతా ఉన్నారు. వాళ్ళతో పాటు ప్రజానికం ఉన్నది, ప్రజలు కూడా ఉన్నారు. ఒకసారి మాట్లాడి అడిగే ప్రయత్నం చేద్దాం. చెప్పండి బ్రదర్, ఎవరైనా మాట్లాడుతున్నారా? అన్న చెప్పండి అన్న, ఎట్లున్నది ఈశ్వర్ రెడ్డి గారి ప్రచారం ఎట్లున్నది, గెలిచే ఉద్దేశంలో ఉన్నాడా? చెప్పు చెప్పు. ఫుట్బాల్ గుర్తుకే ఈశ్వర్ రెడ్డి గారి భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్తున్నారు.
మనల్ని మనం గెలిపించుకోవాలి.
ఇంకో ప్రజ ఇంకో విలేజ్ అభ్యర్థి కూడా ఉన్నారు. చెప్పండి అన్న, ఏ విధంగా ఉండబోతుంది ఈశ్వర్ రెడ్డి గారి?
ఇంకొకటి ఏంటంటే ప్రతి ఇంట్లో ఆయన సేవ ఉంది. ప్రతి రాత్రి పన్నెండు గంటల ఒకటింటికి పోయినా కూడా ఆయన సేవ చేస్తాడు. ఒక ఒక రోజు ఇద్దరు ముగ్గురు ఆర్ఎంపీలకు నేను కాల్ చేసిన, వాళ్ళు రెస్పాండ్ కాలే. అరే ఎట్లా మొన్న నా కూతురు పరిస్థితి ఏందని నేను పోయినా. సార్ ఒకసారి కాల్ చేయగానే సీను నేను తెలుగుతో మెల్కొని ఉన్నా రా అని చెప్పిండు. అంత గొప్ప వ్యక్తి ఓట్లు అయిపోతుంది, మా ప్రజలు ఎట్లా ఉంటుంది చెప్పు. ఎవరో ఎట్లా చెప్తారు అన్యాయంగా, అవన్నీ ధృవ దృష్టి రావు. ఏంటంటే వాళ్ళు వాళ్ళు ఎట్లా అంటే డబ్బులో గిబ్బులో కుమ్మ పెట్టి ఓట్లు అనుకుంటారు అని ఉంది. కానీ మేము ప్రజా ప్రజలకు సేవ చేస్తాడు, మేము న్యాయంగా తిరుగుతున్నాం. మాకెందో ఎన్నో డబ్బులు ఇచ్చిందన్న ఆరోపణ ఆరోపణ కూడా మా మీద ఉంది. కానీ మాకు ఒక్క రూపాయి ఇయ్యలే. ఇంక ఇప్పుడే సార్ను కూడా అడుగుర్రి, ప్రజలకు సేవ చేస్తాడు. యూత్ కూడా ఫుట్బాల్, క్రికెట్ కిట్టు అట్లాంటి కొనిస్తా అని మాట కూడా ఇచ్చిండు. ఇట్లాంటి యూత్ కు ఎంకరేజ్మెంట్ చేస్తాడు. ఆ యూత్ ని పట్టుకొని తిరుగుతాడు కాబట్టి మా సార్ని గెలిపించుకున్నాడు జగదీశ్వర్ రెడ్డిని.
రైట్.
మాట్లాడతారా? ఫుట్బాల్ గుర్తుకే ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు నాలుగో నెంబర్ గుర్తు అందరూ గుర్తు పెట్టుకోవాలి.
కిరణ్ మాట్లాడు.
ప్రతి ఒక్కరు దీని మీద స్పందించాలి. ప్రజలు కూడా ఉన్నారు.
ప్రజానీకానికి చె- తెలియనిది ఏమనగా బాన్ల ఈశ్వర్ రెడ్డి గారు మాకు ప్రతి ప్రతి దాంట్లో మాకు సాయం చేస్తున్నారు.
ఆ,
గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల కాడ నుండి మాకు సేవ చేస్తున్నాడు.
ఆ, ఆ,
అన్న అంటే నేను ఉన్నా అంటూ ఇరవై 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 ఐదు సంవత్సరాల కాడ నుండి సర్వీస్ మా ఇంట్లో ఉంది.
ఆ, ఆ.
మాకు చాలా అది చేసి మేము భారీ భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని బాల్ గుర్తు కొట్టేసి మేము ప్రజాముఖాన్ని అందరికీ తెలియజేస్తున్నాం.
ఒకటి ఒకటి ప్రధానంగా ఇప్పుడు ఈ మీడియా ముఖంగా చెప్తున్నారా, రేపు ఇంకోటి వచ్చి ఓ మూడు వేలు ఓటుకి ఇస్తామంటే అంటే కుదుతారా?
ఎవరు చెప్పిన లేదు,
ఎవరు చెప్పినా మేము వినేది లేదు. భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని మేము ఈ ప్రజాముఖంగా అందరికీ ప్రమాణం చేసి చెప్తున్నాం.
ఎవరు చెప్పినా లేదు.
రైట్, ఇది భారీ మెజార్టీతో గెలిపిస్తాం, మాకు అందుబాటులో ఉంటాడు, ప్రతి వేళలా ఆ బ్యాక్ బోన్ గా ఉంటాడు. ఇతను గెలిపించుకుంటే భవిష్యత్తులో మాకు మంచి అభివృద్ధి జరుగుతుంది.
అభివృద్ధి జరుగుతుందని మేము కోరుకుంటున్నాం.
అదే విధంగా మాకు వైద్య కనబడుతా ఉన్నారు చూడండి, ఇంతమంది జనాలు. ఇది కేవలం అభిమానం కోసం వచ్చిన జనాలే, డబ్బిస్తే వచ్చిన జనాలు మాత్రం కాదు. మొత్తానికి ఈ గెలుపు గుర్రాలుగా ముందు పోతున్నారు. తప్పకుండా గెలిచే ఛాన్స్ కనబడతా ఉన్నది. చూస్తూనే ఉండండి న్యూస్ గ్లోబల్.
జై కాంగ్రెస్.